Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at www.kanchiuniv.ac.in.
ఎందుకంటే బ్రాహ్మణులు అనగానే అగ్రవర్ణాలు వాళ్ళకి ఏం అవసరం ఉండదు అని అనుకుంటారు. కానీ ఈ వర్ణంలోనే చాలామంది నిరుపేదలు ఉన్నారన్న సంగతి చాలామందికి మన సొసైటీలోనే చాలామందికి తెలీదు. సో ఆ విషయాన్ని తెర మీదకి తీసుకొచ్చి ఒక పక్షపాత ధోరణి, బ్రాహ్మణులు అంటే నిజంగా కూడా మన కేసీఆర్ గారికి చాలా ఒక అభిమానంతో అసలు ఆ విషయం, ఆ జాతి గురించి మాట్లాడిన వాళ్ళ లేరు. దాదాపు నా జీవితంలో ఒక 50 సంవత్సరాల నుంచి చూస్తున్నాను, బ్రాహ్మణుల కులం గురించి కానీ, వాళ్ళ విద్య గురించి కానీ, వాళ్ళ జీవిత ప్రమాణాల గురించి కానీ అడిగిన పాపాన ఏ ప్రభుత్వం పోలేదు. ఎప్పుడో వెనకట మేబీ నేను చాలా చిన్నగా ఉన్నప్పుడు 64, 65లో అనుకుంటా, కీర్తిశేషులు శ్రీ పివి నరసింహారావు గారు ధర్మపురిలో సంస్కృత పాఠశాలను పెట్టడము, అలాగే బ్రాహ్మణుల కోసమని కొన్ని ఎండోమెంట్స్ సంస్కరణలు చేయడము, ఆ తర్వాత మళ్ళీ ఆ విషయాల గురించి ఎప్పుడు అంటే బ్రాహ్మణుల గురించి ఆ టాపికే ఏది లేదు. ఇంతకుముందు చెప్పినట్టుగా మాస్టర్ చెప్పినట్టుగా పుట్టినప్పటి నుంచి చచ్చేదాకా మనం బ్రాహ్మణుల అవసరం, బ్రాహ్మణ కులంతోనే మనకు ఎన్నో విధాలుగా అనుబంధం ఉంటుంది. ప్రతి హైందవ కులంలో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా అవసరమే ఉంటుంది. కానీ వాళ్ళకు మాత్రమే మనం మర్చిపోతాం. అట్లాంటి స్థితిలో ఉన్న పరిస్థితుల్లో తెలంగాణ అప్పటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు బ్రాహ్మణ పరిషత్తును ఏర్పాటు చేయడమే కనుక కాకుండా అనేక పథకాలను కూడా ప్రవేశపెట్టినారు. సరే, ఒకసారి రూలింగ్ ఒకసారి ఆపోజిషన్ ఉండొచ్చు, కానీ స్మూత్ ట్రాన్సిషన్ అనేది ఒకటి ఎప్పుడు జ్ఞాపకం ఉంచుకోవాలి, ఏ వ్యవస్థలో అయినా ఏ ఇన్స్టిట్యూట్లోనైనా కూడా. అది రాజకీయ రంగం కావచ్చు, పారిశ్రామిక రంగం కావచ్చు. అంతకుముందు ఏదైతే ప్రజలకు మేలు జరుగుతున్న పథకాలు ఉన్నాయో ప్రభుత్వం మారంగానే అవి అంతకన్నా ఇంకా ఎఫెక్టివ్గా చాలా మంచిగా ప్రజలకు చేరాలి. కానీ అందులో అవాంతరం ఏర్పెడితే మనం అందరం ప్రజల సేవ కోసమే వచ్చినాం కదా, కుర్చీలు మారినంత మాత్రాన తేడా రాకూడదు అని మరొకసారి మరొకసారి ప్రభుత్వానికి నేను విన్నవించుకుంటున్నాను. పురోహితులు, పుర అని నగర ప్రజలను హితము కోరి మంచి చెడులు చెప్పేవాడు. నీతి మార్గం ఏంటిది, ధర్మ మార్గం ఏంటిది, ఎలా ఉంటే జీవితం ప్రశాంతంగా ఉంటుంది, సహజీవనం చేయగలం అందరం కలిసి అనేది మంచి చెప్పే పురోహితుడికే కష్టం వస్తే మరి ప్రభుత్వం కాకుండా ఇంకెవరు ఆదుకుంటారు?
నా ఎరుకలో నా ఒక చిన్న అనుభవం చెప్తాను. గత 1973 నుంచి మా కుటుంబాల్లో చాలామంది కరణికాలు, ఇంకా లాభం లేదు ఇంకా ఈ దేశంలో. చాలా తెలివిగల వాళ్ళు, మీ అందరికీ తెలుసు. మేధా సంపత్తి తప్పించి ఇంకా ఏమీ లేదు బ్రాహ్మణులకి, అదే పెద్ద సంపద మాకు. అప్పటి నుంచే మైగ్రేషన్ స్టార్ట్ అయింది. తెలివిగల వాళ్ళందరూ దేశాన్ని వదిలి బ్రెయిన్ స్ట్రైమ్ ఇంకా వెళ్ళిపోతున్నారు. ఇక్కడ మనకు దిక్కు లేదు అనే ఒక ఇది యథార్థం. దయచేసి మీరు అందరూ నోట్ చేసుకోండి, I don't mind. చాలామంది 1973 నుంచి, అంతకన్నా పూర్వం కూడా కొంచెం అడపాదడపా చూసేవాళ్ళం, కానీ 73 నుంచి చాలామంది దేశం వదిలేసి వెళ్ళిపోతున్నారు. చాలా గొప్ప సైంటిస్టులు, గొప్ప డాక్టర్స్, ఒక 800 మంది పనిచేస్తున్న చీఫ్ ఆఫ్ హాస్పిటల్ డాక్టర్ కూడా బ్రాహ్మణుడే. అలాంటి వేరే దేశాల్లో అంత గౌరవ మర్యాదలు పొందుతున్న ప్రపంచం అంతా వ్యాప్తంగా బ్రాహ్మణులు వెళ్ళి అచీవ్ చేస్తున్నారు. కానీ ఈ దేశంలో బతకలేకుండా, ఇది చాలా సాడ్ విషయం. అట్లాగే ఇలా ప్రపంచమంతా వ్యాపించిన వాళ్ళల్లో మా కుటుంబాల సభ్యులు కూడా, మా చుట్టాలు కూడా చాలామంది ఉన్నారు. గత 4-5 నెలల నుంచి మేము అనేక phone calls, international calls receive చేస్తున్నది ఏంటంటే ఇవే కంప్లైంట్స్. వీళ్ళు ఇక్కడ స్కాలర్షిప్స్ తీసుకుని అమెరికాకు వెళ్ళిపోయినారు, లేకుంటే ఆస్ట్రేలియా పోయినారు. మొదటి 2 సెమిస్టర్స్ కట్టినారు. ఆ తర్వాత ఫైనాన్షియల్ సపోర్ట్ లేక చాలా ఆడ్ జాబ్స్ చేస్తున్నారు. ఎంత ఆడ్ జాబ్స్ అంటే అది హృదయ విదారకం, చెప్పడానికి వీల్లేదు. ఒక బ్రాహ్మణ పుట్టుక పుట్టి అంటే అన్ని పనులు చాలా గొప్పవే, ఏ పని చిన్నది గొప్ప పెద్దది అని నేను చెప్పడం లేదు. కానీ చేయరాని పనులు పాపం వాళ్ళు అలా పస్తులు పండుకుంటూ చేస్తున్నారు. అక్కడున్న వాళ్ళందరూ కూడా ఇండియన్స్ హెల్ప్ చేస్తున్నారు. కుల మతాలకు అతీతంగా కూడా ఈ బ్రాహ్మణ పిల్లలకు హెల్ప్ చేస్తున్నారు. కానీ ఇక్కడి నుంచి అందాల్సిన ఏదైతే సహాయం తప్పకుండా గవర్నమెంట్ నుంచి అంతకుముందు లాగానే అందాలని మరొకసారి ఈ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఈ వేదిక ద్వారా మళ్ళొకసారి నేను విన్నవించుకుంటున్నాను. స్మూత్ ట్రాన్సిషన్ అంటే అంతకుముందు ప్రజలకు ఏదైతే లాభం చేకూరుస్తుందో అట్లాగే చేకూర్చాలి. రాజకీయాలు మారిపోతుంటాయి. ఏ పార్టీ పొజిషన్లో ఉన్నా, ఏ పార్టీ రూలింగ్లో ఉన్నా, రూలింగ్లో లేకున్నా కూడా ప్రజల సంక్షేమం ముందుగా దృష్టిలో పెట్టుకుని అది నడపాలని, అలా చేస్తారని ఆశిస్తూ మరొకసారి బ్రాహ్మణ పిల్లలకు అందరికీ కూడా, విదేశాల్లో ఉన్న పిల్లలకు స్పెషల్లీ వాళ్ళకి తొందరగా ఇమ్మీడియట్గా ఈ సెమిస్టర్ స్టార్ట్ అయ్యే లోపల వాళ్ళకి మానిటరీ బెనిఫిట్ అయితే will be very happy, all the families will be very happy. ఎందుకంటే అంత ఫీజు కట్టడం అనేది ఇప్పుడు సగం మధ్యలో చదువులో సగంలో ఆపి రాలేరు, వచ్చి మళ్ళీ అటు పోలేరు, అక్కడే ఉండలేరు. ఇది చాలా ఒక కష్టమైన ఒక సిచ్యువేషన్. ఇది అర్థం చేసుకుంటుందని గవర్నమెంట్ దానికి సరిపడ్డా రేపు ఒక మీటింగ్ కూడా ఉంది అని అంటున్నారు కనుక అందులో కనీసం డెసిషన్స్ తీసుకుంటారని తీసుకోవాలని మళ్ళొకసారి విన్నవించుకుంటున్నాను బ్రాహ్మణ సమాజం తరఫున. Thank you.
Cymax, Cymax, Cymax రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే 9866703250 కి కాల్ చేయండి.